నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం నుండి శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి కుమారుడు శుభ సందర్భమున ఆవులదొడ్డి గ్రామం అయినట్టు నేను జనసేన పార్టీ తరఫున మరియు బీజేపీ పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ జయసూర్య ప్రకాష్ గారు గెలిపించడానికి మా శాయశక్తులా కృషి చేస్తున్నాము. ఆల్రెడీ గెలిచినాడు, ఇంకా గెలుపు సంబరాలు చేసుకుంటున్నాం. కాకపోతే ఇంకా అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే ఉద్దేశంతో మేము ఉన్నాము. అదేవిధంగా ఈ జగన్ ప్రభుత్వము రైతులను విస్మరించింది. రైతులను విస్మరించిన ఏ ప్రభుత్వమైనా కానీ ఖచ్చితంగా నాశనమైపోతుంది. రైతు అనేవాడు ఒక్కడే ఈ ప్రపంచంలో నీతి నిజాయితీగా బతికేవాడు. రైతు ఒక్కడే ఎక్కడ అన్యాయం కానీ ఏమి కానీ ఒక సొమ్ము కానీ తీసుకోడు. రాత్రింబవలు ఎండలే వానలా చలి లేకుండా కష్టపడితే వచ్చే పంటతో ఆ పంటనే చాలామంది తినాలి. వ్యాపారస్తులు అందరూ రైతును మోసం చేసి రైతు ద్వారా బతకాల్సిందే కానీ ఇలా రైతు మాత్రం ఎవరికి మోసం చేసేది లేదు. రైతు అల్ప సంతోషి. ఒక్కసారి పంట వస్తే ఇంక అబ్బా ఇంత పంట వచ్చిందని విర్రవీగిపోతాడు. తర్వాత 5 ఏళ్ళ వరకు అతనికి కరువు కాలం ఉంటుంది. ఈ కరువు టైంలో రైతులను ఆదుకున్న ప్రభుత్వము కొద్దిగా అంతో ఇంతో అంటే తెలుగుదేశం ప్రభుత్వమే. తెలుగుదేశం ప్రభుత్వంలో డ్రిప్ ఇరిగేషన్ కానీ, సబ్సిడీలు కానీ, విత్తనంలో సప్లై చేయడంలో కానీ, అదేవిధంగా పైప్ లైన్లు వేయడంలో కానీ, కొన్ని బోర్లు వేయించడంలో కానీ రైతు చంద్రబాబు నాయుడు చేసినంత జగన్ ప్రభుత్వం చేయలేదు. జగన్ ఊరికే పేరుకే చెప్పాడే కానీ ఎక్కడ రైతు వ్యతిరేకి, రైతుకి ఎలాంటి ఉపయోగాలు చేయలేదు. ఎలాంటి డ్రిప్ ఇరిగేషన్లు కానీ ఇంకా ఎలాంటివి ఏం రాలేదు. కాబట్టి మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన రైతులకు కొంత లబ్ధి జరుగుతుంది. అలాగే కోట్ల సూర్యప్రకాష్ గారు కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినవాడు. రైతు కుటుంబం నుంచి వచ్చినవాడు కాబట్టి రైతుకు సమస్యలు అనేది ఆయనకు తెలుసు. కాబట్టి రైతు సమస్యల గురించి ఆయన ఖచ్చితంగా కాలువలు తొలగించడం కానీ, ఒక డ్రిప్ ఇరిగేషన్ కానీ, ఇంకా రైతుకు సంబంధించిన ఏ పరికరాలు కానీ ఇప్పించడానికి చేయడానికి ఆయన తగిన కృషి చేస్తాడో ఆ నమ్మకం మాకుంది. కాబట్టి రైతు సమస్యను పట్టించుకొని ఏ ప్రభుత్వమైనా సరే కూకటి వేలతో కూల్చివేయబడుతుంది. అది తెలుసుకోక జగన్ చాలా విర్రవీగిపోయినాడు. జగన్ చేసే మోసాలు, జగన్ చేసే ప్రతి ఒక్కటి ప్రజలకందరికీ తెలుసు. ఆయన ఏమనుకుంటారంటే నేను ఏం చెప్తే నమ్ముతారు ప్రజలు, నేను ఏం చేస్తే అది చేస్తారనే విధంగా ఒంటిపోకడతో పోతున్నాడు. కానీ వాళ్ళ చిన్నాయన చంపింది ఎవరు అనేది ఆయనకు తెలుసు, చంపించింది కూడా తెలుసు. కానీ 5 ఏళ్ల వరకు దాటేస్తూ ఇదే విధంగా చేసుకుంటూ మళ్ళీ దాన్ని నేనేం చేయలేదు అంతా అని చెప్తుంటాడు. వాళ్ళ అక్క చెల్లెళ్ళు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్తే చాలు ఆయన అసలు మనసున్నవాడైతే, ఒక మనిషి అయితే వాళ్ళ అక్క చెల్లెళ్ళని అడిగిన మాటలకు కరెక్ట్గా జవాబులు చెప్పమని చాలు. కోడికత్తి డ్రామా ఆడినాడు, అది అప్పుడు ప్రజలు నమ్మినారు. ఈసారి మళ్ళీ రాయి డ్రామా ఆడుతున్నాడు కొత్తగా. ఈ రాయి డ్రామా మనము పల్లెల్లో అయితే దానికి ఊరికే పసుపు పట్టించుకొని తిరుగుతాం అంతే. దాన్ని ఒక భూతద్దంలో చూపిస్తూ అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నాడు. మళ్ళీ వాళ్ళ 5 ఏళ్ళ వరకు వాళ్ళకి బెయిల్ రాకుండా చేసి చేయాలని చూస్తున్నాడు. అదేవిధంగా ఆయన ఎమ్మడి ఉన్న మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస అతను కన్నుకు అది అతను పెట్టుకొని బ్యాండేజ్ పెట్టుకొని అతను ఏదో జరిగినట్టు చూపించుకుంటాడు. కానీ మీ డ్రామాలన్నీ ప్రజలకు అందరికీ తెలుసు. మీరు ఎన్ని డ్రామాలు అన్నా రేపొద్దున ఇంకొకరిని మళ్ళీ చంపుతారు ఓట్ల కోసం. ఎవరిని చంపుతారో ఏమో తెలియదు. ఆ చంపే వాళ్ళు ఆల్రెడీ పరారైపోయినారు. ఇంకా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఈసారి నిజంగా జరిగినా కూడా నమ్మరు. నీకు నాయన వచ్చే పులి సామెతలాగా ఉంది మీ పరిస్థితి. కాబట్టి ఈసారి వచ్చేది జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం భారీ మెజార్టీతో గెలుస్తుంది. సూర్యప్రకాష్ రెడ్డి గారు మళ్ళీ డిప్యూటీ సీఎం అవుతారు. మా రైతుల సమస్యలు పట్టించుకునే ఒక రైతు బాంధవుడు మాకు మళ్ళా మంత్రి అయితే మా సమస్యలను తీరుతాయనే ఉద్దేశంతో ఈ జనసేన పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము.
కూటమి ప్రభుత్వం వస్తే అవినీతి పెరిగిపోతుందని అంటున్నాడు మంత్రి గారు.
కూటమి ప్రభుత్వం వస్తే అవినీతి పెరుగుతుందని మంత్రి గారు చెప్తున్నారు కదా, అదే మంత్రి గారు ఎంత నీతి నిజాయితీగా ఉన్నాడనేది ఆయన మనస్సాక్షిగా చెప్పమని చెప్పండి. ఇప్పుడు చేసిన కాంట్రాక్టులన్నీ నీతి నిజాయితీగా చేసినాడా? ఏ ఒక్కరన్నా ఆయన అనుచరులకు సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చినాడా? ఏది ప్రతిదీ ఇసుక అయినదే, కంకర అయినదే, సిమెంట్ అయినదే, వెహికల్స్ అయినవే, కాంట్రాక్టు బినామీ పేర్లు అయినవే, మొత్తం చేసింది ఆయన్నే. మధ్య ఇవన్నీ చేసి ఈరోజు ఆ వల్ల సంపాదించుకొని బిల్లులు రేపు మా ప్రభుత్వం వస్తే అన్నిటి మీద ఎంక్వైరీ పెడతాం. ఎంక్వైరీ పెట్టి ఎక్కడెక్కడ ఏమేమి బిల్లులు చేయకుండా ఎన్ని చేసుకొని తిన్నాడు, ఈ కంకర మిషన్లకు లైసెన్స్ ఉందా లేదా, ఈ ఇసుక ఎక్కడి నుంచి తోలినాడు, ఈ సిమెంట్ ఫ్యాక్టరీ లోకల్ ఫ్యాక్టరీలో నువ్వు ఒక పెట్టింది ఒక సిమెంట్ ఫ్యాక్టరీ నువ్వు కొన్నావు, అదే సిమెంట్ ఫ్యాక్టరీలో లోకల్లో ఎవరికన్నా ఒకరికన్నా జాబ్స్ ఇచ్చినావా? ఓన్లీ బీహార్ వాళ్ళని తీసుకొచ్చి నువ్వు పెట్టినావు, కానీ లోకల్ వాళ్ళకి జాబ్ లేదు. దాని మీద కూడా ఈ రోజే మా ప్రకాష్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చినాడు. మన ప్రభుత్వం వస్తేనే ఈ సిమెంట్ ఫ్యాక్టరీని తెలిపి దాంట్లో మన లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పినాడు. కాబట్టి ఇట్లాంటి కళ్ళబొల్లి మాటలు, పిట్టకథలు చెప్తే నమ్మే కళలు ప్రజలు పోయినారు. ప్రజలు
ఇంకోటి ఆయన పార్టీ మారిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పి మన బహిరంగంగా అన్నాడు. అంటే ఏ విధంగా ఇవ్వచ్చు అంటారు రిటర్న్ గిఫ్ట్?
అంటే రిటర్న్ గిఫ్ట్ అంటే వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీయడము, వాళ్ళ పోలీసుల కేసులో పెట్టి ఇరికియడము, ఇలాంటివి చేసినాడు. ఆల్రెడీ చేసినాడు అన్నీ. అదేవిధంగా ఇంతవరకు మన రాష్ట్రానికి రాజధాని లేదు. పిల్లల భవిష్యత్తు కూడా ఘోరంగా ఉన్నది. పిల్లలకు ఏం చెప్తున్నాం మనము అంటే, మర్డర్లు చేసేవాడు, ఆర్థిక నేరాలు చేసినవాడు, ఏదన్నా మోసాలు చేసిన వాడు అయితే సీఎంలు అవుతారు, లేదంటే మినిస్టర్లు అవుతారు. కానీ నిజంగా నీతి నిజంగా కష్టపడేవాడు సీఎంలు కాలేరు. అంటే ఆ విధంగా మన సందేశం తీసుకుపోతున్నాం. అంటే ఇలాంటి వాళ్ళని గెలిపించుకోవాలనేది మనకు అంటుంది. నెక్స్ట్ కూడా ఇది నెక్స్ట్ సీఎం ఈయనగినైతే నెక్స్ట్ మన రాష్ట్ర పాఠ్యాంశంలో జగన్ యొక్క జీవిత చరిత్ర పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి జీవిత చరిత్రలు పెడితే మన పిల్లలకు మన భవిష్యత్తులో ఏం చెప్పాలంటే అరే.